టీచర్ల పైన పోలీసులు లాఠీచార్జ్. పోలింగ్ విధులు నిర్వహించినందుకు గాను జీవో సిక్స్టీ వన్ ప్రకారం తమ రెమ్యునరేషన్ చెల్లించాలని కోరిన విప ఉపాధ్యాయుల పైన పోలీసులు ప్రతాపం చూపించారు. ఉపాధ్యాయుల పైన పోలీసులు ప్రతాపం చూపించిరా. ఇదే ఉపాధ్యాయులు కాంగ్రెస్ పార్టీ కోసం చాలా అద్భుతంగా పనిచేసారు ఎన్నికలల్లో. ఇదే ఉపాధ్యాయులు సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్లో నిరసనకు దిగినటువంటి టీచర్ల పైన లాఠీచార్జ్ చేశారు. ఈ ఘటనపై ఉపాధ్యాయ సంఘాలు తీవ్ర స్థాయిలో మండిపడ్డాయి. టీచర్లను పోలీసులతో కొట్టించిన ఆర్డీఓ పైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశాయి. ఇది ఇట్లా ఉన్నది. యాదాద్రి భువనగిరి కలెక్టరేట్ ఎదుట ఆకులతోట బావి తాండా రైతులు మంగళవారం చేపట్టినటువంటి ఆందోళనలోని దృశ్యం ఇది. సర్కారు సకాలంలో ధాన్యం కొనకపోవడంతో వర్షాలకు ఒడ్లు తడిచిపోతున్నాయని ఆవేదన చెందు వ్యక్తం చేస్తూ రైతులు కలెక్టరేట్ ఎదుట నిరసనకు దిగారు. వారిని అక్కడి నుంచి పంపించేందుకు పోలీసులు ప్రయత్నించగా తమ కష్టాలు తీర్చాలంటూ పోలీసుల కాళ్ళు మొక్కిర్రు. ఇది కాంగ్రెస్ పాలన, ఇది దుర్మార్గమైనటువంటి నీచమైనటువంటి కాంగ్రెస్ పాలన. ఇట్లా రైతులతోని మహిళలతోని పోలీసు వాళ్ళ కాళ్ళు మొక్కిస్తా ఉంది ఈ పాలన. ఎక్కడ వాయ మోతేవార్లు ఒడ్లు కొంటాం, ఐదు వందల బోనస్ ఇస్తాం, ఇవన్నీ ఇస్తాం అని చెప్పారు కదా. ఇంకో చూడు, ఇక చూడండి వీడియో ఉందా ఇది? చూడు. వెంకటరెడ్డి ఏమన్నాడు చూడు ఇక్కడ ఒకసారి.
కాబట్టి మీరు డిసెంబర్ తొమ్మిదిలో మన గవర్నమెంట్ వస్తుంది, పది వరకు ఈ ధాన్యాన్ని అమ్మకండి. పదో పదో తారీఖు తర్వాత తొమ్మిదో తారీఖు పదో తారీఖే మళ్ళీ ఈ సెంటర్కి వస్తాను. ఇరవై ఏడు వందల రూపాయలు క్వింటాల్ లెక్క ఈ ధాన్యం ఈ సెంటర్తో మల్లెపల్లి వారి కూడా సెంటర్తో పాటు తెలంగాణలో ఉన్న రైతులందరూ కూడా ఇదే విజ్ఞప్తి చేస్తున్నా. ఒక్క ఇరవై రోజులు ఆపితే మీరు క్వింటాల్కు ఐదు వందల రూపాయలు బోనస్ అంటే ముప్పై నలభై క్వింటాలు పోతాయి ఒక్కో దగ్గర.
మరి ఎక్కడ వాయ నీ బోనస్ ఎక్కడ వాయే? నువ్వెక్కడ పోతే వెంకటరెడ్డి? గిట్లా ఇట్లా మహిళలు పోయాం కాళ్ళ మీద వాడబట్టి నీ పోలీసు వాళ్ళ కాళ్ళు మొక్కుతున్నారు పోయి రైతులు, మహిళా రైతులు. సిగ్గు శరం ఏమైనా ఉండాలి కదా. మరి ఆయన మాట్లాడి నువ్వు ఏడవనుకున్నావు వెంకటరెడ్డి? ఎడవన్నావు, తాగిపోయినావా? ఎక్కడున్నావు అసలు? ఏడున్నావు అసలు? మరి ఇప్పటిదాకా ఒక్కసారి కూడా పోలేదు. ఇది మన నల్లగొండ పరిదే కదా, నల్లగొండ జిల్లాలోనే కదా ఇది జరిగింది. మరి నువ్వు నల్లగొండల తోపు మోతేవారు లీడరు కదా, నల్లగొండ జిల్లాల మంచి రాజకీయము ఎలగబెడతాయినావు కదా, ఏలు పెట్టి దిద్దుతాయినావు కదా, మరి ఎందుకు పోతలేవు వాడికి? ఎందుకు కొట్టలేవు? బోనస్ ఎక్కడ పోయింది? నీ ముఖ్యమంత్రి ఏమంటుండో చూపాను ఐడా బోనస్ వాళ్ళకిస్తారంట చూసి రైడా. ప్రజలారా చూడండి, జనాలు చేసిర్రు. సన్న వడ్లు వండిస్తేనే ఐదు వందల బోనస్ అంట.
సన్న ఓట్లు పండిస్తేనే ఐదు వందల బోనస్. ఆ రోజు ఎందుకు చెప్పలేక ఇట్లా? నీ నీ దాంట్లో ఉందా మేనిఫెస్టోలో సన్న ఓట్లు పండిస్తేనే ఐదు వందల బోనస్ ఇస్తాము అని చెప్పేసి? మీకు ఎట్ట బుద్ధి చెప్పాలో నాయన కాంగ్రెస్ వాళ్ళకి? ఇంకా రాదా మీకు ప్రజలు? అయినా కానీ ఇప్పటికీ కాంగ్రెస్ పార్టీని నమ్ముతుర్రా ఇంకా కూడా మీరు? ఇలా అంతా గట్టెక్కిన తర్వాత ఓ తిరిగి ఉంటుంది, గట్టెక్కక ముందుకు ఓ తిరిగి ఉంటుంది ఇలా కథ. కాంగ్రెస్ అంతా నమ్మక ద్రోహ పార్టీ ఈ దేశంలో ఇంకొకటి ఉండదు, గుర్తుపెట్టుకోరి. బీజేపీ ముత్తాత ఇది. ఇవాళ బీజేపీ చేస్తున్న పాలన కంటే వీళ్ళ పాలన అరాచకం ఉంటుంది, ఇంకా రెండు వందల శాతం అరాచకం ఉంటుంది. వీళ్ళకు పేద ప్రజలు, పేదలు ఇట్లాంటివి మట్టయి. దుర్మార్గమైనటువంటి నీచమైనటువంటి పార్టీ అది. మాకు మాకు ఇప్పుడిప్పుడే అర్థమవుతా ఉంది తెలంగాణలో అధికారంలోకి వచ్చినాక. వీళ్ళు తెలంగాణ రాష్ట్రాన్ని ఇస్తందుకు ఎంతమందిని పట్టణ పెట్టుకున్నారు, అంతకుముందుకు ఎట్లా చేసిర్రు, ఇప్పుడు అధికారంలోకి వచ్చినాక ఏం చేస్తా ఉన్నారు చూడండి. సన్న వడ్లు వండించిన వాళ్ళకే ఐదు వందల బోనస్ అంట. మరి ఇదే ముక్కను మేనిఫెస్టోలో పెట్టొచ్చు కదా సన్నాసులారా, మీరు పెట్టొచ్చు కదా. మేము అందరికీ ఏమో ఐదు వందల రూపాయల బోనసు క్వింటాల్ మీద అన్ని వడ్లకి ఏమో, కేవలము సన్నొడ్లు పండిస్తేనే ఇస్తాం. సన్నొడ్లు ఎప్పుడు పండిస్తారు, ఎవరు పండిస్తారు, ఏడ పండిస్తారు? ఇప్పుడు ఈ వానాకాలం వస్తే ఎక్కువ బంకొడ్లే పండిస్తారు. ఏ సంఖ్యలో మొత్తం బంకొడ్లే వేస్తారు. ఏ సంఖ్యలో కానీ ఆనాకాలంలో కానీ రైతులు అమ్ముకోవాలనుకున్నటువంటి రైతులు మెజారిటీగా బంకొట్లే వేస్తారు. ఎందుకంటే దిగుబడి ఎక్కువ వస్తుందని, తూకం ఎక్కువ దిగుతుందని, పంట ఎక్కువ వస్తుందని చెప్పేసి బంకొట్లు ఎక్కువ వేస్తారు. అయిపోయా మొత్తం ఇక రైతులను మొత్తానికే శాంతం నాశనమే, ఇక ఏం లేదు. తెలంగాణ రైతులు అంటోడు మీ వరి దిగుబడి తగ్గిపోతుంది, మీ పంట తగ్గిపోతుంది, మీ కరెంటు రాదు, అయితేనే ఉంటుంది. ఇక రేపు మళ్ళీ కనుక రేపు కాంగ్రెస్ పార్టీకి ఆడనేడున ఎక్కువ ఇచ్చారు అనుకో, ఇక మిమ్మల్ని బ్రహ్మదేవుడు కూడా కాపాడలేడు, ఎవడు కాపాడలేడు. నాలాంటి ఆడనేడు మాట్లాడుతుంటే వాళ్ళ మీద కేసులు పెట్టో భౌతిక దాడులు చేసో వాళ్ళని నోర్లు మూయించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇప్పటికే ఇప్పటికే నాలాంటి వాడి మీద ఆ కొండలరెడ్డి గారు ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడంట. వాడు బెదిరిస్తే బెదురుతాడు అనుకున్నాం, బెదరలేదు అని చెప్పేసి. సో ఇట్లాంటివన్నీ ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఇంకా మీరు అయినా అయినా కానీ మీరు ఇంకా చైతన్యం కాకపోతే, మీరు ఇంకా తెలుసుకోకపోతే ఎవడం ఏం చేయలేము. ఇంకా చూడు ఎట్లా కాలు మొక్కించుకుంటున్నాడు. ఎక్కడ పోయిండు మరి వెంకటరెడ్డి, ఎడ వండుకున్నావు నువ్వు?
కాబట్టి మీరు డిసెంబర్ తొమ్మిదో.
డిసెంబర్ తొమ్మిది నాడు మా ప్రభర్ పది తారీఖు నాడు నేను సెంటర్కి వస్తా అన్నాడు. ఎవరు వెంకటరెడ్డి అన్నాడు. ఈ ఈ మాట మనం చెప్పేది కాదు. మరి డిసెంబర్ పది పోయింది, జనవరి పది పోయింది, ఫిబ్రవరి పది పోయింది, మార్చి పది పోయింది, ఏప్రిల్ పది పోయింది, మే పది కూడా పోయింది. ఐదు నెలలు అయిపోయి ఆరో నెలలు నడుస్తుంది ఇప్పుడు. ఎడవండుకున్న వెంకటరెడ్డి రాత్రి ఇంకా దిగలే. ఎడవండుకున్నావు మరి పో, మరి రైతుల కాడికో ఒకసారి అనుకుంటాం అబ్బిటే వదిలేస్తామని. వంద శాతం వదిలేయని చెప్తున్నా కదా. నీ పొరంబోకు ముచ్చట్లు అన్ని ప్రజలకు ఇప్పి చెప్తాం. ఏమేమి మాట్లాడారు మీరు, ఏమేమి లంగ మాటలు చెప్పిర్రు, ఏమేమి అబద్ధాలు చెప్పిర్రు, ఎన్ని జూటా మాటలు చెప్పిర్రు, అవన్నీ కూడా వివరిస్తాం ప్రజలకు, చూపిస్తాం ఏం మాట్లాడారు, ఏం చేస్తా ఉన్నారు అని. అట్లా మహిళలతో కాలు మొక్కించుకుంటారు.